Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. వెలుగు పత్రిక తీసుకుందాం ముందు. హైకోర్టు జడ్జి ఆయన భార్య ఫోన్ ను ట్యాప్ చేశారు. ఏ ఒక్కరిని గత బీఆర్ఎస్ సర్కార్ వదలలేదు. హైకోర్టుకు తెలిపిన దర్యాప్తు అధికారులు. విచారణ ఈ నెల ఇరవై మూడుకు వాయిదా. బీఆర్ఎస్ సర్కారు ఎవరిని కూడా ఫోన్ ట్యాపింగ్ లో వదలలేదు. లాస్ట్ కు చిట్ట చివరికి హైకోర్టు జడ్జి అయిన భార్య ఫోన్ కూడా ట్యాప్ చేయడం వదలలేదు. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో మొత్తం మీద ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎవరిని కూడా ఉపేక్షించలేదు గత బీఆర్ఎస్ ప్రభుత్వము. ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో విచారణకు ఈ నెల ఇరవై మూడుకు వాయిదా పడింది వేసింది వార్త. ఏపీలోకి ఏడు మండలాల పాపం బీఆర్ఎస్ బీజేపీదే. ఏపీలోకి అప్పుడు తెలంగాణ వచ్చిన కొత్తలో చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ సీఎం, ఇక్కడ కేసీఆర్ గారు రాత్రికి రాత్రి ఏడు మండలాలను బీఆర్ఎస్ బీజేపీకి అప్పచెప్పింది. అప్పనంగా రాత్రికి రాత్రే అక్కడ కలుపుకున్నారు చంద్రబాబు గారు. అప్పుడు సపోర్ట్ చేయలేదు కానీ ఇప్పుడు మళ్ళా బీఆర్ఎస్ వాళ్ళకి ఇప్పుడు లేచి వచ్చింది, ఇప్పుడు జ్ఞానోదయం అయిందనమాట. వాటి కోసం పోరాటం చేస్తామన్న కేసీఆర్ పదేళ్లు పట్టించుకోలేదు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నిజంగా పదేళ్ల నుంచి ఆయననే సీఎం ఉన్నాడు, మరి ఎందుకు తీసిరని ఒక్కసారి కూడా ఆ ప్రస్తావన తీసుకురాలేదు అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్కార్. మళ్ళా ఇప్పుడు మొసలి కన్నీళ్లు పెట్టడానికి ప్రయత్నిస్తున్నది. బీఆర్ఎస్ నేతలు ఇకనైనా దీక్షలు చేయాలి, పెండింగ్ సమస్యలపైనే రేవంత్ చంద్రబాబు భేటీ. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని వాటి కోసం దీక్షలన్నా చేయాలా అని చెప్తున్నాడు. రుణమాఫీపై త్వరలోనే జీవో, అసెంబ్లీలో చర్చించాకే రైతు భరోసా అమలు చేస్తామని వెల్లడి. మొత్తం మీద రుణమాఫీ త్వరలోనే జీవో అంటూ వార్త చేసింది ఇక్కడ. భగీరథపై చెప్పిందంతా బోగసే, భగీరథపై చెప్పిందంతా బోగసే. ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు గ్రామాలకు గాను పదకొండు వందల యాభై ఆరు గ్రామాలకే నీళ్ళిస్తున్నారా? ఇంటింటికి నీళ్ళిస్తామని గత ప్రభుత్వం చెప్పిందంతా వట్టిదేనా? అధికారులను ప్రశ్నించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. భగీరథ మొత్తం బోగసే, ఎక్కడ చూసినా రిపేర్లకు పనే. ఆ తర్వాత అన్ని ఊర్లకు ఇచ్చినాం, అన్ని గుట్టలకు ఇచ్చినాం అంటారు. ఏ గుట్టకు కూడా కరెక్ట్గా ఇవ్వలే. కేవలం దాని పెద్ద లైన్ ఏదైతే ఉంటుందో ఆ లైన్ ని మాత్రమే వేసి వాళ్ళు చిన్న చిన్న ఎక్కడైతే కలెక్షన్ ఇవ్వ ఇస్తారో గ్రామాలలో కానీ కాలనీలలో కానీ ఎక్కడ కూడా సక్రమంగా చేయలేదు. మొత్తం బోగస్ గా చేసిర్రు. ఇది కేవలం పెద్ద పెద్ద లైన్లేసి కమిషన్ల కోసం మాత్రం కమిషన్లు దండుకున్నటువంటి ప్రోగ్రామ్ ఏదన్నా ఉందా అంటే అది మిషన్ భగీరథ ప్రోగ్రామే. వాటిలో కూడా మొత్తం నెలలో నాలుగు సార్లు రిపేర్లు. మొత్తం అదంతా ప్రాజెక్ట్ మొత్తం పనికిరానటువంటి ప్రాజెక్టే. గతంలో కూడా ఇదే చెప్పినాం, ఇప్పుడు కూడా అదే. మొత్తం అది కేవలం కమిషన్ల కోసం మాత్రమే కట్టుకున్నది. ఇక్కడ క్లారిటీ సహా ఉంది. ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు గ్రామాలకు గాను పదకొండు వందల యాభై ఆరు గ్రామాలకే నీళ్ళు ఇస్తారా అంటే అందుకెళ్ళి సగం వాటికే, ఆ సగం వాటికే నీళ్ళు అందుతున్నాయి, మిగతా వాటికి ఇంకా సగంకు నీళ్ళే లేవు అంటూ వార్త వేసింది ఇక్కడ రెండో పేజీలోని వార్త ఇది. ఇక కాక మొత్తం ఇంటింటికి గుడిసె గుడిసెకు గుట్ట గుట్టకు తాండా తాండాకు నీళ్ళు ఇస్తాను. అన్ని ఏతులు కాక ఏడ ఏతులు మొత్తం మీద గప్పాలు కొట్టి గప్పాలు కొట్టి ఫామ్ హౌస్ కే పరిమితం ఏమైండు కాక. రెండవ పేజీలోని వార్త ఇది. తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు కాక ఇదంతా తుపాకీ రాముని మాటలు మాట్లాడుకుంటా కాక గప్పాలు కొట్టుకుంటా మొత్తం ఇది చేస్తాం అది చేస్తాం గుడిసేసుకొని కూర్చుంటాం గుడిసేసుకొని కూర్చుండి మొత్తం సముద్రం పాలైపోయింది అది అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు కాక. ఇక శ్రావణంలోనే రాష్ట్ర కేబినెట్ విస్తరణ, పిసిసి చీఫ్ నియామకానికి బ్రేక్, నేతల మధ్య కుదరని ఏకాభిప్రాయం, వేచి చూద్దామన్న ఆలోచనలో హైకమాండ్. కేకే చేరిక వరకే పరిమితమైన సీఎం ఢిల్లీ టూర్, నామినేట్ పోస్టుల భర్తీకి కూడా మరింత టైం, ఢిల్లీ నుంచి వెనుదిరుగుతున్న ఆశావాహులు అంటూ రెండో పేజీలోని వార్త. మొత్తం మీద కేబినెట్ విస్తరణ, పిసిసి చీఫ్ నియామకానికి కొద్దిగా బ్రేక్ పడ్డట్టు వార్తలు, ఇంకా కొద్దిగా వేచి చూద్దాం అంటూ రెండో పేజీలోని వార్త వేసింది ఇది. పాడి కౌశిక్ పై క్రిమినల్ కేసు, కలెక్టర్ విధులకు ఆటంకం కలిగించారని కరీంనగర్ జడ్పీ సిఇఓ ఫిర్యాదు, భారతీయ న్యాయ సంహిత యాక్ట్ కింద కేసు నమోదు, మొదటి ఎమ్మెల్యేగా కౌశిక్ రెడ్డి, జడ్పీ సిఇఓపై సిపికి ఎమ్మెల్యే ఫిర్యాదు అంటూ రెండో పేజీలోని వార్త. మొత్తం మీద కొత్త యాక్టులు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా కౌశిక్ రెడ్డి పైన యాక్ట్ పెట్టారు అంటూ వార్త తీసుకొచ్చింది ఇక్కడ రెండో పేజీలోని వార్త ఇది. మణిపూర్లో హింస తగ్గింది, నీట్ దోషులను శిక్షిస్తాం, ప్రధాని రాజ్యాంగానికి కాంగ్రెస్ పెద్ద ప్రత్యర్థి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒక్కసారి రాజ్యాంగ రక్షణపై ఎన్నికలు జరిగినాయి, అప్పుడు ఇందిరాగాంధీ సర్కారును జనం విసిరేశారు, కాంగ్రెస్ పై మండిపడ్డ ప్రధాని మోదీ అంటూ తొమ్మిదో పేజీలోని వార్త. మొత్తం మీద అక్కడ మణిపూర్ విషయం తీసే వరకు ఇక్కడ నరేంద్ర మోదీ గారు తగ్గిపోయింది, అంత అయిపోయింది అంటూ చెప్పుకుంటూ వచ్చారు. నీట్ దోషులను శిక్షిస్తామని ప్రధాని చెప్పిండ్రు. ఇది తొమ్మిదో పేజీలోని వార్త ఇది.
బదిలీలకు గ్రీన్ సిగ్నల్. నాలుగేండ్లుగా ఒకే చోట పనిచేస్తున్న ఎంప్లాయీస్ కు సరి బదిలీ. వితంతువులు, స్పోర్ట్స్, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ప్రయారిటీ. ఐదేళ్ల తర్వాత బదిలీలపై నిషేధం ఎత్తివేస్తున్న సర్కారు ఉత్తర్వులు అంటూ నాలుగో పేజీలోని వార్త తీసుకొచ్చింది. ఈ నెల ఐదు నుంచి ఇరవై వరకు షెడ్యూలు అంటూ వార్త ఇది. వాస్తవానికి తగ్గట్టుగా ఫుల్ బడ్జెట్, దుబారా తగ్గించి ఆదాయం పెంచడంపై ఫోకస్. తమ ఆర్థికానికి ఊతమిచ్చేలా రూపకల్పన. ఆరు గ్యారంటీలు రైతుల సంక్షేమానికి పెద్దపీట. కసరత్తు చేస్తున్న ఆర్థిక శాఖ అధికారులు అంటూ రెండో పేజీలోని వార్త ఇది. యువతికి మత్తు మందు ఇచ్చి గ్యాంగ్ రేప్ అంటూ వార్త వేసుకొచ్చింది ఇక్కడ నాలుగో పేజీలోని వార్త. బాధితులు హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ కంపెనీలో ఉద్యోగి అంటూ వార్త వేసింది ఇక్కడ. ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఇది. జార్ఖండ్ సీఎం గా మళ్ళీ హేమంత్ సోరెన్ అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది. కరెంట్ సరఫరాపై స్పెషల్ ఫోకస్ అంటూ మూడవ పేజీలోని వార్త ఇది. పోయింది, కూత ఆగిపోయింది అంటూ పదకొండవ పేజీలోని వార్త. బీహార్లో కూలిన మరో రెండు బ్రిడ్జులు, మొత్తం మీద ఈ పదిహేను రోజుల్లో ఇది ఏడవ బ్రిడ్జు అంటూ వార్త వేసుకొచ్చింది తొమ్మిదవ పేజీలోని వార్త. మొత్తం మీద బీహార్లో మొత్తం బ్రిడ్జిలే కూలుతున్నాయి, పదిహేను రోజులల్లా ఏడు బ్రిడ్జిలు కూలినాయి అంటూ వార్త వేసుకొచ్చింది ఇక్కడ. ఇవాళ స్వదేశానికి టీమిండియా రాక అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది.